Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. రాజమండ్రి జిల్లా రూరల్లో చెందినటువంటి కడియం నందు ఈరోజు నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ గారు మాట్లాడుతూ, నారా లోకేష్ గారు కడియం నర్సరీ ప్లాంట్లపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు, ప్లాంట్ల అభివృద్ధిపై ఆయన ప్రత్యేకంగా మాతో చర్చించి ఆ విషయమై పలు కార్యక్రమాలు త్వరలో చేపడుతున్నట్లు తెలియజేసినట్లు తెలియజేశారు. డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ, లోకేష్ గారికి ఈ విషయమై గతంలో IT శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా విన్నవించినట్లు, ఆ సందర్భంలో కూడా ఆయన కడియం నర్సరీలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. కడియం నర్సరీలు మొత్తం 40,000 ఎకరాలు ఉన్నప్పటికీ గత టీడీ ప్రభుత్వంలో పలు సౌకర్యాలు కల్పించినట్టు తెలిపారు. గతంలో సోలార్ కరెంట్ ఏర్పాటు సబ్సిడీ ద్వారా అందేదని, కానీ గత వైసీపీ ప్రభుత్వం నుండి ఎటువంటి సబ్సిడీ అందలేదని వారు విమర్శించారు. ఈ సమావేశంలో టీడీపీ కడియం మండల అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ బోడపాటి గోపి, కొండేపూడి నాగు, తాడల నాగేశ్వరరావు, గాజుల రత్తయ్య, రత్నం బాబ్జీ, పిల్ల శ్రీనివాస్, బోయపాటి సత్యనారాయణ, అసోసియేట్ డైరెక్టర్లు అడ్డగాల రమేష్, మల్లు శివనారాయణ, గాన నాగేశ్వరరావు, క్రొవిడి వాసు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పినా మామూలు ఎక్కడో కొన్నదానికి కడియంలో కొన్నదానికి యూఎస్పీ డిఫరెన్స్ మీకు తెలుసు. జియో ట్యాగింగ్ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి ఉన్నాయి కదా, చాలా లిమిటెడ్ మెంబర్స్కి ఉన్నాయి. కాకపోతే ఒకసారి ఈ వెహికల్ వచ్చాక స్పెసిఫిక్గా పెట్టుకుని అట్రాక్షన్ ఇవన్నీ ఈ మోడల్లో డెవలప్ చేయాలన్నది బేసిక్గా గవర్నమెంట్ ఆలోచన. నేను నారా లోకేష్ గారికి వచ్చినప్పుడు ఆయన చాలా సీరియస్గా తీసుకుని సబ్జెక్ట్ని మనం 2 ఇయర్స్లో డెఫినెట్గా రిజల్ట్ చూపించాలి. ఉంది
15,000, 1500 ఉన్నాయండి. 1500 కోట్లు
అంటే అదే జనరల్గా చెప్తున్నారు, బట్ డెప్త్లోకి వెళ్తే తెలుస్తుంది. బ్యాంక్ మేనేజర్ అందరూ తీసుకోవాలి మళ్ళీ అన్నీ.
ఫస్ట్ ఏంటంటే అండి, సాయిల్లెస్ మీడియా డెవలప్ చేయాలండి.
సాయిల్లెస్ మీడియం
సాయిల్ అంటే మాకు ఎక్కడ ఆల్రెడీ మట్టి దొరకట్లేదు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా డిజైన్ చేసుకోగలిగితే ట్రైనింగ్ ఇంతకుముందు
ఉండి కొలది అసలు దొరకదు.
లేదు, ఈ పాయింట్ కూడా డిస్కస్ చేస్తాం.
ట్రైనింగ్
అంటే సాయిల్లెస్ మీడియా ప్రమోట్ చేయాలి.
దాన్ని
సాయిలెస్ మీడియా సార్. తర్వాత మనకి ఇప్పుడు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పేసి ఉంది కదా సార్, కుప్పం మన సీఎం గారి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఉంది సార్. ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ కూడా మనకి పల్నాడులో ఒకటి స్టార్ట్ చేశారు. ఇదేంటంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ.
అది మాకు ఇంకా ఆ టెక్నాలజీ మాకు మేము వాడుతున్నాం.
అంటే ఓపెన్గా చెప్పిన మాట, పూణే మోడల్ స్టడీ చేసాం, బెంగళూరు కూడా చేసాం. మన తెలిసిన కూడా చాలా పెద్ద పెద్ద టూలిప్స్, ఫ్లవర్స్ ఆల్మోస్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వందలకు వేల కోట్లలో. బిజినెస్ మ్యాన్కి రైతుకి డిఫరెన్స్ ఉంటుంది. పూణేలో చూసేది మీరు బిజినెస్ మ్యాన్.
బిజినెస్.
సో అక్కడ కంపెనీస్ అన్నీ కూడా టైఅప్ అవడం, వాళ్ళంతా ప్యూర్ బిజినెస్ మోడల్ వెళ్తున్నారు.
బిజినెస్ మోడల్ అంటే కొంచెం.